దినము ఈ పర్వదినము రోజు నాడు మరి మన సారు చేసిన సేవలకు ఇంతమంది వచ్చి సారుకు ఘనంగా సన్మానం చేయడం జరిగింది. వాళ్ళు చెప్తూ కూడా ఏమంటున్నారంటే, ఈసారి దిగిపోవడం కాదు, మళ్ళీ కార్పొరేటర్గా చూసుకొని అధిక మెజార్టీతోని మేము మాకు చేసిన మేలు మేము సారుకు మర్చిపోకుండా మేము ఓట్ల రూపకంగా చేస్తాము, ఓట్లు వేస్తాము అనేది ఒకటి, సారుకు టికెట్ తెచ్చుకునే బాధ్యత కూడా ఇంత జనాభా కలిసి మేము తెచ్చుకుంటాం అనే వాళ్ళ గుండె చప్పుడు చూస్తుంటే వాళ్ళు మా కాలనీలో మన సారుకు అతి త్వరలోనే మరి అవకాశం వస్తే రుణం తీర్చుకునేది కూడా మరి అతి త్వరలోనే ఉంటుందని చెప్పి చెప్పుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.
అంటే మీ కాలనీకి కౌన్సిలర్ గారు ఏం పనులు చేశారు, ఎంత అభివృద్ధి చేశారు? మరి ఈ యొక్క ఆత్మీయ అభినందన సభ పెట్టడానికి గల ముఖ్య కారణం ఏంది?
మాకు ముఖ్య కారణం ఏంటంటే, వాళ్ళు కౌన్సిలర్గా గెలిచి కౌన్సిలర్గా ఉన్న పనులే కాకుండా అన్ని కాలనీల కంటే మా కాలనీ ఎక్కువ డెవలప్ చేసడే కాకుండా వాళ్ళు ఒక దత్తత తీసుకున్న మాదిరిగా మాకు అర్ధరాత్రి కష్టం వచ్చినా మాకంటే మొదలే వాళ్ళు తెలుసుకొని వచ్చి మాకు సహాయ సహకారాలు అందించిన విషయం మీకు అందరికీ మేము చెప్పిన విషయమే, అది రాసుకోండి. అర్ధరాత్రి వర్షం వస్తుంటే కాలనీ నిండా నీళ్ళు, మీకు వేరే ఎగ్జాంపులే అవసరం లేదు. మాకు పసుమల రోడ్ వస్తుంటే ఆ రోడ్ ఎక్కడుంది, కాలనీ ఎక్కడుంది అని కూడా మాకు అర్థం కాకపోయేది. అట్లా దానికి సొంత ఖర్చులతో కూడా లైట్లు వేసే నాయకులు ఎవరు ఉండరు, నేను ఎక్కడ కూడా చూడలేదు. ఇది ఫస్ట్ టైం ఈ కాలనీ వచ్చినందుకు, ఈ కాలనీ ఉన్నందుకు మాకు కౌన్సిలర్ దొరికినందుకు మా అదృష్టంగా భావిస్తున్నాం మేము. మరి అటువంటి అవకాశం వచ్చింది, దేవుడు మళ్ళీ ఒకసారి కూడా ఒక పెద్ద అవకాశం సార్కు ఇవ్వాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
గౌరవ కౌన్సిలర్ గారికి ఈరోజు తమ 5 సంవత్సరాల పదవీ కాలం ముగించుకుని సందర్భంగా ఈరోజు మా మైత్రి లహరి వెల్ఫేర్ అసోసియేషన్ నుండి కౌన్సిలర్ గారికి ఆత్మీయ అభినందన సభ ఏర్పాటు చేయడం జరిగింది. గత ఈ కాలనీ ఏర్పడి 4.5 సంవత్సరాలు. ఈ 4.5 సంవత్సరాల్లో మా కాలనీ చెప్పుకుంటూ పోతే, ఒకప్పుడు మా కాలనీకి హైవే రోడ్ నుంచి ఇక్కడికి స్ట్రీట్ లైట్ ప్రాబ్లం ఉండే. ఆ ప్రాబ్లంని కౌన్సిలర్ గారు సాల్వ్ చేసిర్రు. అలాగే మా కాలనీకి తారామతిపేట నుంచి సప్లై వచ్చేది ఫీడర్. బ్యాంక్ కాలనీలో కరెంట్ ఉండేది, మాకు ఉండకపోయేది. దాన్ని సర్దృష్టి తీసుకెళ్తే పరిష్కరించారు. అలాగే మా కాలనీకి కృష్ణ వాటర్ సమస్య చాలా ఉండే, దానికి కౌన్సిలర్ గారు ముందంజలో ఉండి చాలా రిస్క్ తీసుకొని మా అందరికీ కృష్ణ వాటర్ ఇవ్వడం జరిగింది. అలాగే మా కాలనీకి నలువైపులా ఒక సైడ్ పొల్యూషన్ కంపెనీ ఉండే, మరొక సైడు గ్రానైట్ కంపెనీ ఉండే. వాటిని కౌన్సిలర్ గారు పలు దఫాలుగా ఎక్కడికి రంగారెడ్డి కలెక్టరేట్ దాకా పోయి మున్సిపల్ ఆఫీసులో కంప్లైంట్స్ ఇచ్చి మా కాలనీకి ఉన్న ఈ పొల్యూషన్ ప్రాబ్లం కానివ్వండి, ఇటు వచ్చేసి బండల కంపెనీతో ఉన్న ప్రాబ్లం కానీ తీసేయడం జరిగింది. ఇటీవల ఈ మధ్య కాలంలో మా కాలనీకి సీసీ రోడ్డుకు సంబంధించి 12 ల్యాక్స్ మంజూరు చేయడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. ఇంతే కాకుండా రాబోయే రోజుల్లో కౌన్సిలర్ గారు మళ్ళీ కార్పొరేటర్గా పోటీ చేయాలని ఆశిస్తూ వారిని బంపర్ మ్యాట్తో గెలిపించుకొని తిరిగి మా కౌన్సిలర్ గారిని కార్పొరేటర్గా చూడాలని అందరికీ తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ముందుగా ఈరోజు మన మైత్రి లహరి కాలనీలో ఆత్మీయ అభినందన సభ ఏర్పాటు చేసినటువంటి కాలనీ పెద్దలకు, కాలనీ ప్రెసిడెంట్ కి, అలాగే వైస్ ప్రెసిడెంట్ గారికి, ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా మన 4వ వార్డులో నన్ను ఈ రోజు ఈ స్థాయికి తీసుకొచ్చి కౌన్సిలర్ గా 5 ఏళ్లు సేవ చేయడానికి అవకాశం కల్పించిన ప్రతి ఒక్క 4వ వార్డు ఓటర్ మహాశయులకు నాకు ప్రత్యక్షంగాను పరోక్షంగా గాను నా గెలుపు కోసం కృషి చేసిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ 5 సంవత్సరాల కాలంలో మా యొక్క అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తూ 4వ వార్డులో సుమారుగా 6 కోట్ల శాంక్షన్ తీసుకురావడం జరిగింది. అందులో 4.5 కోట్ల వర్క్స్ అన్ని పూర్తి కావడం జరిగింది. ఇంకా మొన్న గౌరవ ఎమ్మెల్యే గారి సహకారంతో 2 కోట్ల నిధులు కూడా శాంక్షన్ చేయించడం జరిగింది. అవి కూడా త్వరలో ఈ వర్కులు కూడా స్టార్ట్ చేసి కంప్లీట్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ 6 కోట్ల శాంక్షన్ నిధులు తీసుకురావడంతో టోటల్ 4వ వార్డులో దాదాపుగా అన్ని కాలనీలలో కూడా వర్క్స్ అన్ని పూర్తి కావడం జరిగింది. ఈ అవకాశం నాకు కల్పించిన 4వ వార్డు ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా మైత్రి లహరి కాలనీ సభ్యులందరికీ కూడా ఇంతటి ప్రేమ, ఆప్యాయత, అనురాగాల మధ్యలో మమ్మల్ని ఆహ్వానించినందుకు మైత్రి లహరి కాలనీ పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
రోజు మైత్రినగర్ కాలనీలో ఏర్పాటు చేసిన అభినందన సభకు మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. దాని భాగంగా ఈరోజు ఈ కాలనీకి రావడం జరిగింది. అదేవిధంగా వీళ్ళు కూడా ఇంత అట్టహాసంగా చేసిన చాలా బాగా చేశారు. మీ కాలనీ వారు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను. అదేవిధంగా మా 4వ వార్డులో మాకు గత 5 సంవత్సరాలు మేము గెలవడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మా వార్డులో దాదాపు 6 కోట్లు కూడా డెవలప్మెంట్ వర్క్స్ ఇవ్వడం జరిగింది. దాదాపు 4 కోట్ల పైచిలకు వర్క్స్ అయిపోయినాయి. కొద్ది బ్యాలెన్స్ అది కూడా దాదాపు టెండర్లు కూడా అయిపోయినాయి. అదేవిధంగా మాకు ట్రంక్ లైన్ కూడా మేజర్ ప్రాబ్లం, పెద్ద అంబర్పేట పస్మాల దారి కూడా చాలా మేజర్ డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ కూడా దాదాపు అది కూడా ఓ పరిష్కారం మొన్న కూడా గౌరవ ఎమ్మెల్యే గారు కూడా 6 కోట్లతో శంకుస్థాపన చేయండి. గతంలో కూడా ఒక 6 కోట్లు కేటాయించడం జరిగింది. దాంతోపాటు అత్తూరులో ఆ వర్క్ కూడా స్టార్ట్ అవుతుంది. ప్రతి కాలనీలో డ్రైనేజ్ ప్రాబ్లం మేజర్ ఉండే ప్రతి కాలనీకి కూడా మొన్న బడ్జెట్ అని కేటాయించడం జరిగింది. మాకు అదేవిధంగా ఔటర్ రింగ్ రోడ్ అవతల కూడా కొన్ని కాలనీలు ఉన్నాయండి. అవిటి కూడా వాటర్ ప్రాబ్లం మేజర్గా ఉండే ఆర్డబ్ల్యూఎస్ కానీ ప్రతిదీ దాదాపు 70-80% ప్రతి కాలనీలో కూడా మేము సమస్యలు సీసీలు కానీ, డ్రైనేజ్ కానీ, కృష్ణా వాటర్ కానీ, వాటర్ కనెక్షన్స్ కానీ, అదేవిధంగా స్ట్రీట్ లైట్స్ ప్రాబ్లం కూడా ఉండే దాదాపు 80% అయితే తీర్చడం జరిగింది. రానున్న ఎన్నికల్లో కూడా మాకు అవకాశం వస్తే మళ్ళీ మేము పోటీ చేయడానికి కూడా సిద్ధంగా ఉంటాం. అదేవిధంగా ఎల్లవేళ ప్రజలందరికీ సేవ చేయడానికి కూడా మేము ఉంటాం. మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాము.